యోగులందరికీ నమస్కారం. ఈరోజు మన యోగా క్లాస్లో ఇంద్రియాల గురించి తెలుసుకుందాం. మానవ శరీరంలో మూడు రకాల ఇంద్రియాలు ఉంటాయి. జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, ప్రాణేంద్రియాలు. ముక్కు, చెవులు, కళ్ళు, నాలుక, చర్మము ఇవన్నీ జ్ఞానేంద్రియాలు. కర్మేంద్రియాలు అంటే కాళ్ళు, చేతులు, ఇంకా వేరే యాక్టివిటీ చేసే ఇంద్రియాలన్నింటినీ కర్మేంద్రియాలు అని అంటారు. మన శరీరంలో అతి ముఖ్యమైన ఇంద్రియాలు ప్రాణేంద్రియాలు. ఆ ప్రాణేంద్రియాలు ఏంటంటే డైరెక్ట్గా మన ప్రాణంతో సంబంధం ఉన్న ఇంద్రియాలు కాబట్టి వాటిని ప్రాణేంద్రియాలు అని అన్నారు. అవి ఏమిటేమిటి? లోపల ఉన్న ఇంద్రియాలన్నీ కూడా ప్రాణేంద్రియాలే. ఓకే, మన intestines, kidneys, heart, liver, pancreas, ఇవన్నీ కూడా మనకు ప్రాణేంద్రియాలలోకి వస్తాయన్నమాట. సో ఇవి ప్రాణేంద్రియాలను ఎందుకు అంటున్నాము అనంటే మనకు ప్రమేయం లేకుండా ఈ ఇంద్రియాలు పనిచేస్తుంటాయి. ఇప్పుడు జ్ఞానేంద్రియాలు మనం చూస్తున్నాం, మనకు తెలుస్తుంది, మనం వింటున్నాం, మనకు తెలుస్తుంది, మనం స్మెల్ చేస్తున్నాం, మనకు తెలుస్తుంది, మనం రుచి చూస్తున్నాం, మనకు తెలుస్తుంది, ఎవరైనా తాకితే మనకు స్పర్శ తెలుస్తుంది. ఇవన్నీ మన మైండ్కి తెలుస్తున్నాయి. కర్మేంద్రియాలు మనం పని చేస్తుంటే మనం పనులు, మిగతా అన్ని యాక్టివిటీస్ అన్నీ మనకు మన మైండ్కి మనము కాన్షియస్లో ఉండగా చేస్తుంటాం, తెలుస్తూ ఉంటుంది. కానీ ప్రాణేంద్రియాలు మనకు సంబంధం లేకుండా వాటికి అవి పని చేస్తూనే ఉంటాయి నిరంతరం. అమ్మ కడుపులో స్టార్ట్ అయిన ఈ గుండె ఎప్పుడు ఆగుతుందండి? మనిషి చనిపోయినప్పుడు. దాదాపుగా కొందరు 60 ఏళ్ళు, కొందరు 70 ఏళ్ళు, కొందరు 80 ఏళ్ళు, కొందరు 100 ఏళ్ళు దాటుతారు. అయినా ఈ గడియారం ఆగదు. అంటే అది ఒక ముఖ్యమైన ప్రాణేంద్రియం అన్నమాట. సో అలా మన శరీరం లోపల భాగంలో ఉన్న ఇంద్రియాలన్నీ కూడా వాటికి అవే నిరంతరం పనిచేస్తుంటాయి. అవి పనిచేయడం ఆపితే మన ప్రాణాలకే ప్రమాదం. కాబట్టి వాటిని ప్రాణేంద్రియాలు అని అన్నారన్నమాట. మరి మనము కర్మేంద్రియాల గురించి, జ్ఞానేంద్రియాల గురించి ఎక్సర్సైజెస్ బాగా చేస్తాం. ప్రతి ఒక్క ఇంద్రియానికి ఒక్కొక్క ఎక్సర్సైజ్ ఉంటుంది, అది నెక్స్ట్ క్లాస్లో తెలుసుకుందాం. కాకపోతే ఈరోజు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ ప్రాణేంద్రియాలను కాపాడగలిగే శక్తి దేనికి ఉంది? మిగతా అన్నీ మనం బయటికి తెలుస్తూ ఉంటాయి. ప్రాణేంద్రియాలను రక్షించే ఏకైక మార్గము యోగా అండ్ ప్రాణాయామ.
అది ఎలాగో నేను నిన్నటి క్లాస్లో ఆల్రెడీ చెప్పాను. ఎందుకంటే మేజర్ బ్లడ్ సప్లై మొత్తం మన బాడీ అంతా వ్యాపించి ఉంటుంది. మన ఆర్గన్స్ నిర్మాణం అంతా కూడా మైనర్ బ్లడ్ సప్లైతో నిర్మాణమై ఉంటుంది. ఆ మైనర్ ఆర్టరీస్ని, మైనర్ బ్లడ్ సప్లైని యాక్టివేట్ చేసేది ఎవరయ్యా అంటే యోగా అండ్ ప్రాణాయామ. అందుకనే మన యోగులు ఆ మైనర్ బ్లడ్ సప్లై మీద పనిచేస్తూ కొన్ని వందల సంవత్సరాలు జీవించేవారు. భోజనం లేకపోయినా జీవించవచ్చును. ఎందుకు? ప్రాణేంద్రియాలను మనం కరెక్ట్గా కంట్రోల్ చేసుకొని కరెక్ట్గా ఆరోగ్యంగా ఉంచగలిగితే అవి మిగతా శరీరాన్నంతా ఆరోగ్యంగా ఉంచగలుగుతాయి. అది మన యోగా అండ్ ప్రాణాయామాలో ఉన్న పవర్. ఈ విషయంలో మీకు ఏ డౌట్స్ ఉన్నా నాకు కాల్ చేయొచ్చు. దీని మీద మనం వర్కౌట్ చేసి మన ప్రాణేంద్రియాలను గనక ప్రాణంతో ఉంచగలిగితే మనము చిరకాలం జీవించగలుగుతాం. అది కూడా జీవించడం అనంటే అట్లా ఇట్లా కాదండి, ఆరోగ్యంగా జీవించాలి, యవ్వనంగా జీవించాలి అనంటే యోగా ఒకటే మార్గము. కాబట్టి మీరు ఈ యోగా గురించి ఎవరు ఎన్ని అపోహలు ప్రచారం చేసినా నమ్మకండి. మీకు యోగా గురించి ఏ డౌట్ ఉన్నా నాకు కాల్ చేయండి, నేను దానికి ఖచ్చితమైన రెమెడీ చెప్తాను. ఓకే, ఇది నా ఛాలెంజ్. ఎవరైనా తీసుకోండి ఈ challenge. Yoga is the best exercise among all exercises in this world. Okay, కాబట్టి మనము మన యోగాని మనకు మన ప్రపంచానికి ప్రచారం చేసిన పతాంజలి మహర్షికి ఎప్పుడూ రుణపడి ఉండాలి. సో ఈ విషయం మీరు బాగా గమనిస్తారని, ఈ వీడియోలో నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు ఉపయోగపడుతుందని నమ్ముతూ సెలవు తీసుకుంటున్నాను. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. మీ యోగి శ్రీనివాస్. నమస్తే.